సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులను జమ చేస్తామన్నారు CM Revanth Reddy. మారీచులు మాటలు నమ్మొద్దని రైతులను కోరారు. kcr ఎగ్గొట్టిన రైతు బంధును కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందన్నారు. ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లకు పైగా రైతుల ఖాతాల్లో జమ చేశామన్నారు.
ఆనాడు పురాణాలలో విశ్వామిత్రుడు యజ్ఞం చేస్తుంటే రాక్షసులు, ముఖ్యంగా మారీచుడు, సుబాహులు వచ్చి ఆ యజ్ఞాన్ని భగ్నం చేయాలని ప్రయత్నం చేస్తే రామలక్ష్మణులు ఎట్లయితే కాపలా కాసి విశ్వామిత్రుడు చేపట్టిన యజ్ఞాన్ని సంపూర్ణంగా పూర్తి చేసిండ్రో, ఈనాడు కూడా మా ప్రభుత్వము రైతు భరోసా కొనసాగిస్తుంది. సంక్రాంతి పండుగ తరువాత సోనియా గాంధీ గారి గ్యారెంటీగా నేను చెప్తున్నా, మీ రైతు భరోసా మీ ఖాతాలో పడుతుంది, ఎవరిని నమ్మకండి.
ఇప్పుడు గుజరాత్లో నిషేధం ఉంది అని వాళ్ళు చెప్తున్నారు. మీకు బస్సు పెట్టి తీసుకెళ్తా, గుజరాత్లో ఏమేం బ్రాండ్లు దొరికితే ఒకసారి చూసేద్దాం పదా. kishan reddy గారికి తెలంగాణ రాష్ట్రంతో ఏం సంబంధమై మాట్లాడడానికి మొన్ననే చెప్పిండు, నేను గుజరాత్ గులాంని అక్కడనే పోతున్నా అని. ఆయనకేం అర్హత ఉంది? వారికి ఒక్కటే నా సూచన, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై మూడు మూడు ఎన్నికలలో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీలు, మేనిఫెస్టో కాపీలు తీసుకొని మా మంత్రులు వస్తారు, వాళ్ళ తరఫున ఎవరు వస్తారో పదకొండు సంవత్సరాల మోడీ గారి హామీలు, పది నెలల్లో మా హామీల మీద ప్రత్యేకంగా చర్చ పెట్టుకుందాము, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
రైతు రుణమాఫీ చేస్తామన్నాం, చేసి చూపించినాం. రైతు బంధు చంద్రశేఖరరావు గారు బకాయి పెట్టి పారిపోతే వాటిని కూడా ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో మేము వేసినాము. ఇప్పుడు కూడా రైతులకు రైతు భరోసా అందించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది. దీనికి సంబంధించి శాసనసభలో చర్చలు చేసి మంత్రివర్గ ఉపసంఘం ఇచ్చే నివేదికను శాసనసభలో ప్రవేశపెట్టి విధి విధానాలను ఖరారు చేసి రైతు భరోసా పథకం కొనసాగుతుంది. మీరు నాణ్యత కలిగిన సన్న వడ్లు పండిస్తే అవి బియ్యంగా మారి తిరిగి మన పేదల కడుపు నింపడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు పండించే సన్న వడ్లు ఎఫ్సిఐకో ఇతర రాష్ట్రాలకు తరలించకుండా తెలంగాణ ప్రజలకే మళ్ళీ బియ్యం రూపంలో పేదలకే పంచాలనుకుంటున్నాం. కాబట్టి మీరు పండించే పంట మళ్ళీ మన వాళ్ళే భోజనం చేస్తారు. కాబట్టి దాని పట్ల కూడా తెలంగాణ రైతాంగం సన్నాలు పండించాల్సిందిగా.